హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మనం మణిద్వీప వర్ణన గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు ఇలాంటి ఇంకా ఎన్నో భక్తి వీడియోలు కావాలంటే ప్లీజ్ మన ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మణిద్వీప వర్ణన. మహాశక్తి మణిద్వీప నివాసిని, ముల్లోకాలకు మూల ప్రకాశిని. మణిద్వీపములో మంత్రరూపిణి మన మనస్సులలో కొలువయింది. సుగంధ పుష్పాలెన్నో వేలు, అనంత సుందర సువర్ణపూలు, అచంచలంబుగు మనో సుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్ సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. పారిజాత వన సౌగంధాలు, సురాధినాథుల సత్సంగాలు, గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరీ సంకల్పమే జనియించే Manidweepam దేవదేవుల నివాసము అదియే కైవల్యం. పద్మరాగములు సువర్ణమణులు 10 ఆమడల పొడవునగలవు. మధురముధురమగు చందనసుధలు మణిద్వీపానికి మహానిధులు. 64 కళామతల్లులు వరాలనొసగే 16 శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. అష్టసిద్ధులు, నవనవ నిధులు, అష్టదిక్కులు, దిక్పాలకులు, సృష్టికర్తలు సురలోకాలో మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యులు, ప్రపంచకాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగులు, కోటి తారకల వెలుగుజెలుగులు మణిద్వీపానికి మహానిధులు. కంచుగోడల ప్రాకారాలు, రాగిగోడల చతురస్రాలు, ఏడామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు. పంచామృతమయ సరోవరాలు, పంచలోహమయ ప్రాకారాలు, ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు, వజ్రపు కోటలు, వైఢూర్యాలు, పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు. సప్తకోటి ఘన మంత్రవిద్యలు, సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు, శ్రీగాయత్రీ జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు. మెలమెలలాడే ముత్యపురాసులు, తలతలలాడే చంద్రకాంతములు, విద్యుల్లతలు, మరకతమణులు మణిద్వీపానికి మహానిధులు. కుబేర ఇంద్రవరుణదేవులు, శుభాలనొసగే అగ్నివాయువులు, భూమిగణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు. భక్తిజ్ఞాన వైరాగ్యసిద్ధులు, పంచభూతములు, పంచశక్తులు, సప్తఋషులు, నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు. కస్తూరి మల్లిక కుందవనాలు, సూర్యకాంతి శిలమహాగ్రహాలు, 6 ఋతువులు, చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు. మంత్రిని దండిని శక్తిసేవలు, కాలి కరాళి సేనాపతులు, 32 మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు. సువర్ణరజిత సుందరగిరులు, అనంతదేవి పరిచారికలు, గోమేధికమణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు. సప్తసముద్రములనంత నిధులు, యక్షకిన్నెర కింపురుషాదులు, నానాజగములు, నదీనదములు మణిద్వీపానికి మహానిధులు. మానవ మాధవ దేవగణములు, కామధేనువు కల్పతరువులు, సృష్టిస్థితిలయాకారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు. కోటి ప్రకృతుల సౌందర్యాలు, సకల వేదములు, ఉపనిషత్తులు, 16 రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు. దివ్య ఫలముల దివ్యాస్త్రములు, దివ్య పురుషులు, ధీరమాతలు, దివ్యజగములు, దివ్యశక్తులు మణిద్వీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమారస్వాములు, జ్ఞానముక్తి ఏకాంత భవనములు, మణినిర్మితమగు మండపాలు మణిద్వీపానికి మహానిధులు. పంచభూతములు, యాజమాన్యాలు, వ్రాళసాలం, అనేక శక్తులు, సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు.
చింతామణులు, నవరాత్రులు, నూరామణల వజ్రరాశులు, వసంతవనములు, గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు. దుంహకము తెలియని దేవీ సేవలు, నటనాట్యాలు, సంగీతాలు, ధనకనకాలు, పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు. 14 లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము గలదు. సర్వలోకమే ఈ మణిద్వీపము సర్వేశ్వరికది శాశ్వత స్థానం. చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల పంచముపైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు. మణిద్వీపములో మణిగణ ఖచ్చిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది. మణిద్వీపములో పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టినవారు ManidweepaVarnana 9 సార్లు చదివిన చాలు, అంతా శుభమే. అష్టసంపదల తులతుగేరు. శివకవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి ManidweepaVarnana చదివిన చోట తిష్టవేసుకుని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుకునుటకై భువనేశ్వరి సంకల్పమే జనియించే Manidweepam దేవదేవల నివాసము, అదియే కైవల్యం. ఈ వీడియోను వీక్షించినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మా youtube ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.